Welcome to Kshanam T V. Kurnool జిల్లా ఆదోనిపట్నంలో విరాట్ హిందూ సంఘాల నాయకులు పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. తిరుమల శ్రీవారు అత్యంత పవిత్రంగా కొలిచి శ్రీవారి లడ్డూ ప్రసాదాన్ని అపవిత్రం చేసిన వారిని వెంటనే శిక్షించాలంటూ డిమాండ్ చేశారు. శ్రీవారి లడ్డూ ప్రసాదంలో జంతువుల కొవ్వు కలిపి హిందువుల మనోభావాలను దెబ్బతీశాయన్నారు. హిందూ సంఘం నాయకులు స్థానిక సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు నిరసన తెలిపి అధికారులకు వినతి పత్రం అందజేశారు. ముందుగా వైసీపీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి, కరుణాకర్ రెడ్డి, ధర్మారెడ్డి దిష్టిబొమ్మను పట్టణంలోని భీమాస్ కూడల్లో హిందూ సంఘం నాయకులు దగ్ధం చేశారు. లడ్డూ ప్రసాదంలో కల్తీ చేసిన కరుణాకర్ రెడ్డి, ధర్మారెడ్డిని కఠినంగా శిక్షించాలని హిందూ సంఘాలు పెద్ద ఎత్తున డిమాండ్ చేశారు.
తిరుమల పవిత్రను అపవిత్రం చేసినటువంటి దుష్టులను తిరుమల పవిత్రతను కాపాడండి. తిరుమల వెంకటేశ్వరుని అపవిత్రం చేసిన వారిని శిక్షించు. స్వామి వారికి పంది కొవ్వు పెట్టిన వారిని యమలోకానికి పంపించు. కలియుగ దైవమా కాపాడుమా. గోవిందా గోవిందా, జై శ్రీరామ్. హిందువుల ఐక్యత, ఐక్యత.
కలియుగ దైవం తిరుమల వెంకటేశ్వర స్వామి పట్ల గత ప్రభుత్వం ప్రవర్తించిన తీరు యావత్ హిందూ సమాజాన్ని దుఃఖానికి గురి చేసింది. అయా, ఈరోజు కలియుగంలో ప్రపంచంలో ఉండే ప్రతి ఒక్కరిని కాపాడే దేవుడికి నీవు పంది మాంసం పెడితేవే, దీనికి ఇంకా నీకు ఎలాంటి శిక్ష వేయాలో ఈరోజు భారతదేశంలో అయితే శిక్షాస్మృతిలో ఉండదు. నేను ఆ స్వామివారే ఇంకా నీ యొక్క శిక్షని, నీ యొక్క భవిష్యత్తుని చూడాల. ఇప్పటికీ మీరు చేసిన పాపాల ఫలితము కళ్ళ ముందు పంగనామాలుగా కనపడుతూ ఉంటే కూడా ఒక స్వామివారికి పవిత్రంగా యావత్ హిందూ సమాజమే కాకుండా విదేశాల్లో ఉన్నటువంటి అనేక మంది వచ్చి కోట్లాది మంది దర్శించుకుంటున్నారు. వారి వారి కష్టాల్ని తీర్చుండే స్వామిగా ఆయన ఈరోజు ప్రఖ్యాతిగాంచారు. చేతుల్లో అధికారం ఉంది కదా అని నీ మతం కాని దేవుణ్ణి నాశనం చేయాలనుకోవడం న్యాయమా? ఇది పూర్తిగా నేను ప్రభుత్వాన్ని, ప్రభుత్వ అధినేతని ప్రశ్నించినట్లే. ఈరోజు విరాట్ హిందుస్థాన్ సంఘం తరఫున మేము ఇక్కడ ఈ నిరసన తెలియజేస్తున్నాం. ఇంతటి మహాపాపానికి ఒడిగట్టిన వాళ్ళని ఖచ్చితంగా కఠినంగా శిక్షించాలా. మనం తినే తిండిలోనే మన ఇష్టాన్ని మనం ఎంచుకుంటాం.
మన ఆరోగ్యాన్ని మనం ఎంచుకుంటాం, మన శుచిని మనం ఎంచుకుంటాం, మన స్టైల్ని మనం ఎంచుకుంటామే. అలాంటి దేవుడికి నీవు పందికొవ్వు పెట్టడానికి నీవు ఎంత దుర్మార్గుడు అయి ఉండాలా? నేను చరిత్రలో చూస్తాం, బ్రిటిష్ వారు మన సైనికులు దేశం కోసం కాపాడుతూ ఉంటే వాళ్ళు పాల్గొనకూడదు ఆ యుద్ధంలోని పందికొవ్వు కాదు పూసినటువంటి బుల్లెట్లు ఇచ్చి దేశ పోరాటము ధర్మ పోరాటం నుండి దూరం చేసినట్లు ఇప్పుడు నీవు ఈ కాలంలో వెంకటేశ్వర స్వామికి హిందువుల్ని దూరం చేయడం కోసం పందికొవ్వు పెట్టావా? నేను ఈరోజు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రభుత్వంలో ఉండే వాళ్ళు కూడా ఈరోజు చాలా చక్కగా స్పందిస్తున్నారు. కానీ స్పందనతో రాజకీయంతో ఇది పనికిరాదు. ఈరోజు నాలుగు వేల కోట్ల బడ్జెట్ ఉండి సంవత్సరానికి రెండు కోట్ల మంది భక్తులు దర్శించుకుంటున్న కలియుగ దైవాన్ని అపవిత్రం చేశారు. వారి కకృతి కోసము, వారి రాజకీయ పదవుల కోసము, వారి కమిషన్ల కోసము మా దేవుణ్ణి మా దేవుణ్ణి అపవిత్రం చేశారు. ఇలాంటి వ్యక్తికి ఎంతటి శిక్ష వేయాలో ఎవరికి అంతుపట్టడం లేదు. గతంలో ఇలాగే ఏడు కొండల్ని బోడి కొండలు చేయాలంటే భగవంతుడు మంచి శిక్ష చేశాడు. అప్పటికైనా బుద్ధి రావాలిగా. ఇంకా ఇప్పటికి రాకపోతే హిందువులైతే మీరు ప్రతి ఒక్కరూ ఆలోచించుకోండి. ఈ రోజు మన దేవుణ్ణే ఇంత అధ్వానంగా ప్రవర్తిస్తే, దేవుడికి పందికొవ్వు పెడితే, దేవుడి డబ్బుల దగ్గర కమిషన్లకు కకృతికి పడితే, రేపు ఇలాంటి వాళ్ళ అధికారంలో ఉంటే హిందువుల పరిస్థితి, వెంకటేశ్వర స్వామి పరిస్థితి ఏమవుతుంది? గతంలో ఏదైతే విదేశాల నుండి వచ్చిన దురాక్రమణదారులు బాబరు, ఔరంగజేబు కూడా చేయనటువంటి గొప్ప పాపాన్ని నువ్వు చేస్తువి. చెప్పుకోవడానికేమో గంగలో మునిగితివి. ఇలాంటి నాటకాలు ఇంకా హిందూ సమాజము నమ్మదు కాక నమ్మదు. ఆ ఆ పదవిలో ఉన్నటువంటి యథా రాజా తదా ప్రజ అనేది సూక్తి ఉంది. ఈ రోజు తిరుపతిలో ఏదైతే తప్పు జరిగిందో, తిరుపతిలో ఏదైతే అపచారం జరిగిందో, వెంకటేశ్వర స్వామికి ఏదైతే మీరు ద్రోహం చేశారో దీని నుండి గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తప్పించుకోలేరు. ఎందుకంటే మీరే అప్పుడు రాజ్యాన్ని పాలిస్తున్నారు. మీ కనుసన్నల్లోనే అక్కడ యంత్రాంగము పరిపాలన నడిచింది. కరుణాకర్ రెడ్డి ఒక నాస్తికుడు. తన కూతురు వ్యవహారాన్ని హిందూ మత పద్ధతులు కాకుండా వేరే మత పద్ధతుల్లో ఆచరించారు. అలాగే అక్కడ ఉన్నటువంటి ధర్మారెడ్డి ఇప్పటికే అంత పాపాన్ని అనుభవిస్తూ ఉన్నాడు. అయితే కూడా ఇంకా ఇప్పటికీ బుద్ధి రాలేదు. మేము ఈరోజు ప్రభుత్వాన్ని కోరుతుండేది ఏంటంటే, ఈ విషయం పైన విచారణలు, ఎంక్వైరీ కమిటీలు అనుకుంటూ కూర్చుంటే హిందూ సమాజం మిమ్మల్ని కూడా క్షమించదు. ఈరోజు ఏదైతే సీఎం చంద్రబాబు నాయుడు గాని, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి మంచి మాటలు చెప్తే అక్కడికి హిందువుల ఆక్రోశము, దేవుడికి జరిగిన అపచారం అక్కడికి ఆగిపోదు. వెంటనే ఎవరైతే ఈ చర్యకు పాల్పడ్డారో దీని వెనక ఉన్న ముఖ్యంగా అయితే కరుణాకర్ రెడ్డి, తర్వాత ధర్మారెడ్డి, ఈ ఇద్దరు ముఖ్యమైన వ్యక్తులు ఈ ఏదైతే జరిగిన అపచార కార్యక్రమంలో దీని వెనుక ఉండే పెద్దలు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్కరిని యావత్ హిందూ సమాజము నమ్మకం కలిగే విధంగా, మా నమ్మకాన్ని మీరు నిలబెట్టుకునే విధంగా వారిని శిక్షించాలని విరాట్ హిందుస్థాన్ సంఘం నుండి నేను కోరుతున్నాను. అయితే హిందువులు కూడా ఆలోచించాలి. ఈ రాష్ట్రంలో ఎనభై ఐదు పర్సెంట్ పైన ఉన్నటువంటి హిందువులకి ఇలాంటి అపచారం చేస్తున్నాడు. స్వామివారు కేవలం ఆంధ్రప్రదేశ్కే పరిమితం కాలేదు, కేవలం భారతదేశానికే పరిమితం కాలేదు. ఈ రోజు భూమండలం ఎంత ఉందో అంతవరకు స్వామివారి ప్రభావం ఉంది. ఈ విశ్వం ఎంత ఉందో అంతవరకు స్వామివారు కాపాడుతున్నారు. అలాంటి వెంకటేశ్వర స్వామి దగ్గర మీరు సెట్టింగ్లు చేసి, నాటకాలు చేసి హిందువుల్ని మోసం చేశారు. దాని ఫలితాన్ని మీరు అనుభవిస్తూ ఉన్నారు. అయితే ఈ రోజు ఏదైతే పంది మాంసం అనే పంది యొక్క కొవ్వుతో మీరు ప్రసాదాలు దేవుడికి పెట్టారు, అక్కడ వస్తున్నటువంటి కోట్లాది మంది హిందూ భక్తులకి మీరు పెట్టారు. అపవిత్రుల్ని చేయాలనే మీకు నమ్మకం ఉండకపోవచ్చు హిందూ ధర్మం మీద, మీకు నమ్మకం ఉండకపోవచ్చు వెంకటేశ్వర స్వామి పవిత్రత మీద. అయితే మీ మీకు ఉండే పైత్యాన్ని మా హిందువుల పైన రుద్దడము, మమ్మల్ని వంచితులుగా చేయడము ఇది మహా ఘోరమైన పాపము. అయితే ప్రభుత్వాన్ని కోరుకోవడమే కాకుండా మేము స్వామి వారిని కూడా కోరుకుంటూ ఉన్నాం. స్వామి, దీనికి సరైన శిక్ష నీవే వేయాలా? నీవు వేసిన శిక్ష ఎలాగ ఉండాలంటే కలియుగం అంతం వరకు హిందూ సమాజానికి ఎవరైనా స్వామి వారి పట్ల, కలియుగ దేవుడు వెంకటేశ్వర స్వామి వారి పట్ల అపచారం చేస్తే ఇలాంటి శిక్ష పడుతుంది అనే విధంగా శిక్షించండి స్వామి. అదే నేను మీకు కోరుతున్నాను. జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
ఈరోజు
జెండా కొద్దిగా వెనక్కన.
మా హిందూ అందరూ కలిసి బాధగా మేమందరూ ఇక్కడ ఆర్టీఓ ఆర్డిఓ ఆఫీస్కి వచ్చి మెమరాండం ఇచ్చేకొచ్చాము. ఈ విషయం ఏమంటే, మొన్ననే మనము చూసాము పేపర్లో, మన కలియుగ దేవత దేవుడైన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆ లడ్డు ప్రసాదంలో ఆ లడ్డు పంది కొవ్వు కలిపాడనేది రుజువు చేశారు. అనాలిసిస్లో కూడా రుజువు అయింది. ఈ విషయమై దేశ విదేశాల్లో కూడా ప్రతి ఒక్కరు భావన, హిందూ భావన దెబ్బతినేలాగా భావన కలిగించింది. మనం ప్రతి ఒక్కరు ఆశతో ఎదురు చూస్తుంటాం. ఎవరన్నా తిరుమల పోతే నాకు లడ్డు తీసుకొని రాండి అనే ఆశతో ఎదురు చూస్తుంటాం ప్రతి ఒక్కరు హిందూ, చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు. ఆ భావన కలిగి కలిగించే లడ్డూని వారికి ఎలా కలిగిందో ఇప్పుడు కూడా తెలియడం లేదు. ఒక హిందూ అయి ఉంటే ఒక అలా చేస్తే ఖచ్చితంగా భగవంతుడు శిక్షిస్తాడనే వారు ప్రవర్తించినారే. ఇంతకుముందు పార్టీ వైఎస్ పార్టీ జగన్ పార్టీ మీరు ఈ చేసిన బాధ మీకు ఖచ్చితంగా శిక్షించినారు. ఆ శిక్ష ఏమనేది మీరు ఎలక్షన్లలో చూపించారు, చూసుకున్నారు. ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా నిన్న వారు సమర్థిస్తుండారు. అది వారు ఏది తప్పు చేయలేదన్నది సమర్థిస్తుంటారు. దానికి ప్రతి ఒక్కరికి బాధ కలిగిస్తూ ఉంది. హిందూ హిందువులందరూ ప్రతి మీరు సోషల్ మీడియాలో చూస్తుంటారు, ఫేస్బుక్లో చూస్తుంటారు, ప్రతి ఒక్కరు కమెంట్ చేస్తుంటారు. ఈ విషయమై మన రా దేశ అధ్యక్షులు కూడా జేపీ నడ్డా గారు కూడా దీనిపైన సమీక్షిస్తుంటారు. ఈ ఎందుకంటే ఒక లడ్డు ఎక్కడికన్నా మనం స్టేట్ ఇదే జగన్ మోదీ గారు కలిస్తే లడ్డు ప్రసాదం పోయి ఇచ్చేసి వస్తారు. అంటే మీకు అప్పుడు తెలియదా ప్రసాదం అనేది ఒక భావన, ఇంత తింటే కూడా ఒక భావన కలిగిస్తుండే ప్రసాదం. అలా వ్యక్తి అలా లడ్డూని మీరు ఇది చేస్తూ ఉంటే చాలా బాధ కలిగించింది. ఖచ్చితంగా ఈ గవర్నమెంటు ఆ ఎవరెవరు తప్పు చేశారో శిక్షించాలి, దీన్ని న్యాయం నిర్ధారించ తెలుసుకునేటట్లా శిక్షించాలి. ఇది పోస్ట్పోన్ చేయరాదు. ఎందుకంటే ఇది పోస్ట్పోన్ చేస్తే చాలా టెంపుల్స్లో కూడా ఇలా పద్ధతిలో ఉండవచ్చు. సో అన్ని టెంపుల్స్లో కూడా శ్రీశైలమైన అన్నవరమైన ఈ మనోభావాలు దెబ్బ తీసుకున్నట్ల మా హిందూ సమాజంకి న్యాయం చేస్తారని కోరుతూ ఇంతటితో నమస్కారం.
జై శ్రీరామ్.